హలో అండి, చూసారా ఈరోజు స్పెషల్ ఆనియన్ పకోడీ చేశాను. అది ఫస్ట్ టైం ట్రై చేశాను. సూపర్ అంటే సూపర్ వచ్చింది. కరకరలాడుతా అచ్చం మనం బయట కొంటే ఎట్లా ఉంటుందో సేమ్ అలానే వచ్చింది. చూస్తుంటేనే తెలుస్తుంది కదా మీకు కూడా. చాలా సింపుల్ అండి ప్రాసెస్ అయితే మాత్రము. ఇలా ట్రై చేయండి, అసలు ఇంకోసారి బయట వెళ్ళి కొనుక్కొచ్చి తినడం అనేది అస్సలు చెయ్యరు మీరు. సింపుల్గా ఈజీగా ఇంట్లోనే చేసుకునేయచ్చు, ఎంతమంది కావాలన్నా చేసి పెట్టచ్చు. సో ఎప్పుడు చూడు మా ఆయన బయట నుంచి తెస్తాడు కానీ నాకు అంత నచ్చేది కాదు. సో ఆ రోజే ఫిక్స్ అయినాను ఇంట్లో ట్రై చేద్దామని, అది ఈరోజు కుదిరింది. సో ఫస్ట్ అయితే ఎలా చేయాలో చూసేద్దాము. ఫస్ట్ ఆనియన్స్ని సన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకోవాలా, తరుక్కోవాలా. ఇలా తరిగిన ఆనియన్స్ అన్నిటినీ ఒక బౌల్లో వేసుకొని ఉప్పు కారం వేసి మంచిగా స్మాష్ చేసుకోవాలా. ఇట్లా ఇట్లా నలుపుతూ ఉంటే మనకు అవన్నీ విడివిడిగా అయిపోయేసి వాటర్ అంతా బయట వస్తుంది. అట్లా వచ్చాక ఒక కప్పు శనగపిండి, 2 టేబుల్ స్పూన్స్ బియ్యపిండి వేసుకునేసి ఒక పచ్చిమిర్చి తరిగి వేసుకుందాము. ఒక గుప్పెడు కరివేపాకుల్ని బాగా సన్నగా తరిగి వేసుకుందాము. ఒక అర చెంచా జీలకర్ర వేసుకునేసి ధనియాలు ఒక టేబుల్ స్పూన్ ధనియాల్ని చేత్తో బాగా నలిపి అలా వేసుకుందాము. ఇట్లా వేసుకున్నాక మొత్తం పిండి అంతా బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకుందాము. ఇలా కలుపుకున్నాక వాటర్ అయితే సరిపోతుంది. ఒకవేళ సరిపోకపోతే ఒక టేబుల్ స్పూన్ కానీ 2 టేబుల్ స్పూన్ అంత వాటరు చిలకరించుకునేసి మంచిగా కలిపేసి ఇప్పుడు స్టవ్ మీద తగినంత నూనె పెట్టుకునేసి మనం కలిపి పెట్టుకున్నాం కదా ఈ ఆనియన్స్ అవంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుందాము. అంటే ఇట్లా వేసుకునేసినాం అనుకో మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచిగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకుందాము. చూడండి ఇప్పుడు బాగా కలర్ చేంజ్ అయ్యాయి కదా, ఇప్పుడు తీసి పక్కనైతే పెట్టేసుకుందాము. ఇదే నూనెలో మనము ఒక 2 పచ్చిమిర్చి, ఒక కొద్దిగా కరివేపాకు వేసుకునేసి వేపుకొని ఈ ఆనియన్ పకోడీ మీద వేసుకున్నామంటే సూపర్ అంటే సూపర్ వస్తుంది. అచ్చం స్వీట్ షాప్లో మనకి ఎట్లా ఉంటుందో పకోడీ అలానే వస్తుంది. చూసారా, ఇప్పుడైతే మనకు వేడి వేడి పకోడీ అనేది రెడీ అయిపోయింది. ఇది అన్నంలోకి మనం పప్పు, రసము, పచ్చి పులుసు, మజ్జిగ చారు చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా అయితే సూపర్ ఉంటుంది. ఇంకా ఈవినింగ్ టైంలో టీ తాగేటప్పుడు మనకు స్నాక్స్గా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి ఆనియన్ పకోడీ, అస్సలు మీరు మర్చిపోలేరు, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. ఈ వీలైతే మీ రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కామెంట్స్ చేయండి ఎలా వచ్చింది ఏంటి అనేది. సో నా ఛానల్ని అయితే అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, కామెంట్స్ చేయట్లేదు. ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ చేయండి ఎలా వచ్చింది అనేది. Thanks for watching.